నమస్తే, welcome to icon politics. ముందుగా icon politics ప్రేక్షకులకి హ్యాపీ గుడ్ ఫ్రైడే. నమస్తే అప్పసాని రాజేష్ గారు, హ్యాపీ గుడ్ ఫ్రైడే.
నమస్తే.
ఎస్ సార్, ఇప్పుడు ఏదైతే ఈ రోజు Chandrababu naidu గారి ప్రభుత్వం ఏదైతే పాస్టర్లకి గుడ్ ఫ్రైడే కింద ఒక మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పింది. సో ఏంటంటే పాస్టర్లకి ఐదు వేలు చొప్పున గౌరవ వేతనం ఇవ్వడాన్ని ఈరోజు ఆంధ్ర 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 రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాని పట్ల మీరే ఉంటారు. ఇంకో పాయింట్ ఏంటంటే గతంలో ఇదే ఆ YSRCP నాయకులు ఏమన్నారంటే Chandrababu naidu గారు ఏదైతే ఇప్పుడు దళితులకి వ్యతిరేకమని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. సో అగ్రగా అగ్రనేతల కుటుంబంలో పుట్టాలనుకుంటారు కానీ కింద స్థాయి దాంట్లో పుట్టాలనుకుంటారని ఈ పాయింట్ వాళ్ళు రైస్ చేయడం జరుగుతుంది. రీసెంట్ టైమ్స్ లో కూడా ఏదైతే పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత ఆ చనిపోవడం కావాలని కూటమి నాయకులు కానీ కూటమి కానీ కూటమి ప్రభుత్వం కానీ కావాలని చంపేసిందని కూటమి పైన బురద జల్లడం జరిగింది. సో ఇవన్నీ పక్కన పెట్టు Chandrababu naidu గారు ఈ రోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా మంచి గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగింది. దీని పట్ల మీరు మీరేమ మీకేమనిపిస్తుంది?
Chandrababu naidu గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో కూడా పేదవాడు కూడా సంతోషకర వాతావరణంలో పండుగ నిర్వహణ చేసుకోవాలి అని చెప్పని, పండుగ అనేది కుటుంబానికి ఆర్థికంగా భారం కాకూడదు అని చెప్పని ఆ రోజు పీడిఎస్ సిస్టమ్ ద్వారా సం హిందువులకి సంక్రాంతి కానుక ఇచ్చారు, ముస్లిమ్స్ కి రంజాన్ తోఫా ఇచ్చారు, క్రైస్తవులకి క్రిస్మస్ కానుక ఇవ్వడం జరిగింది. అంటే మూడు వర్గాల ప్రజలని కూడా సమదృష్టితోటి వారి వారి పండుగలను ఆనందకర వాతావరణం నిర్వహణ చేసుకోవడం కోసం ప్రభుత్వ పరంగా ఆ విధమైన వెసులుబాటు కల్పించడం జరిగింది. అదే సందర్భంలో ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఇక్కడ పదే పదే ఏం మాట్లాడతారు, భారతీయ జనతా పార్టీ Telugu desam పార్టీతో కలిపి అలయన్స్ పార్ట్నర్ గా ఉంది కాబట్టి, కేంద్రంలో భారతీయ జనతా పార్టీతో కూడిన ప్రభుత్వంలో Telugu desam Party కూడా అంతర్భాగంగా ఉంది కాబట్టి Telugu desam పార్టీని మైనారిటీ ఇతర పార్టీగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే Chandrababu naidu గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత హిందూ ఆలయాల మెయింటెనెన్స్ కి సంబంధించిన ఖర్చులు అంటే పెంచి అధికంగా గ్రాంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఆలయాల్లో పనిచేసే అర్చకుల వేతనాలు పెంచడం జరిగింది. అలాగే మసీదుల్లో పనిచేసే మౌజంలు మౌలానాలకి కూడా వేతనాలు పెంచడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ ఎనిమిది వేల మంది పైగా ఉన్న పాస్టర్లకి కూడా గత సంవత్సర కాలం పైగా పెండింగ్ లో ఉన్న బకాయిల్లో ఏడు నెలల బకాయిల్ని క్లియర్ చేస్తూ ఈ రోజు గుడ్ ఫ్రైడే అయితే ఆ గుడ్ ఫ్రైడే ఒక సంతోషకర వాతావరణంలో జరుపుకోవడానికి వాళ్ళకి వెసులుబాటుగా ఉంటుందనే ఉద్దేశంతో నిన్నటి రోజున, అంటే ఈ రోజు హాలిడే ఉంది కాబట్టి నిన్నే జీవో విడుదల చేసి ఏడు నెలలకు సంబంధించి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు చొప్పున ముప్పై ఐదు వేల రూపాయలు సుమారుగా ముప్పై కోట్ల రూపాయల నిధులు నిన్న ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి, హిందూ ఆలయాల్లో పనిచేసే, ఆలయాల్లో పూజాధికారులు నిర్వహించే అర్చకుల పట్ల ప్రభుత్వం కన్సర్న్ వ్యక్తం చేసింది. మసీదుల్లో నమాజు చెప్పే మౌలానా మౌజంల పట్ల కన్సర్న్ వ్యక్తం చేసింది. అలాగే ఇవాళ క్రిస్టియన్ పాస్టర్ల పట్ల కూడా సమ కన్సర్న్ ఇవాళ ప్ర ప్రభుత్వం ద్వారా వ్యక్తం చేయడం జరిగింది. ఇక్కడ పాలకులుగా ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేస్తారు. అంటే తాము పుట్టిన మతం పట్ల పార్షియాలిటీను, తాము ఆచరించిన మతం పట్ల వివక్ష ప్రదర్శించము, అందరినీ ప్రజలని సమదృష్టితోటే చూస్తాము. పాలకులుగా అన్ని ప్ర ప్రాంతాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని భాషల ప్రజలను కూడా ఆ కులాలకు అతీతంగా సమదృష్టితోటే చూస్తామని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన పాలకులు ఆ స్పిరిట్ ని ఎంత అవున అంటే ఎంత ఉన్నతంగా కొనసాగిస్తున్నారు అంటానికి తార్కాణంగానే నిన్న పాస్టర్లకు రిలీజ్ చేసిన ఈ వేతనం, గౌరవ వేతనం నెలకు ఐదు వేల రూపాయలు.
అవును.
అంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది పాస్టర్లు చాలా దుర్భర పరిస్థితుల్లో జీవనం సాగిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఫుల్ టైము డివోటీస్ గా ఉండి వేరే పనులు చేయలేరు. అదే సందర్భంలో వాళ్ళకి కొన్ని కొన్ని సంఘాలలో కొంత చాలా తక్కువ మంది సభ్యులు ఉంటారు. అలా తక్కువ మంది సభ్యులు ఉన్నప్పుడు వారానికి ఒకసారి వాళ్ళకి వచ్చే దశమ భాగం అనేది కూడా, అంటే అదొకటే వాళ్ళకి సర్వైవల్ కి వాళ్ళకున్న ఇన్కమ్ సోర్స్. వాళ్ళ దగ్గరికి ఆ వాక్యం చెప్పించుకోవడానికి వచ్చే ఆ విశ్వాసకులు వీళ్ళకి చెల్లించే దశమ భాగం. ఆ దశమ భాగం అనేది బాగా కొన్ని కొన్ని మందిరాల్లో అయితే ప్రభుత్వోద్యోగులు ఇటువంటి వాళ్ళు ఉండి వాళ్ళు చెల్లించే దశమ భాగంతో ఆ పాస్టర్లు కొంచెం రిచ్ గా ఉంటారు. కానీ చాలా మంది గ్రామీణ ప్రాంత పాస్టర్లు చాలా కడు దుర్భర పరిస్థితుల్లో జీవిస్తున్నారు. వ్యక్తిగతంగా నాకు కూడా తెలుసు, మా గ్రామంలో చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్న పాస్టర్లను కూడా నేను చూశాను.
ఓకే
అటువంటి వాళ్ళకి ఇవాళ నెలకు ఒక ఐదు రూపాయలైనా సరే, ప్రభుత్వ ఐదు వేల రూపాయలైనా సరే ప్రభుత్వ పరంగా ఈ విధంగా వేతనం, గౌరవ వేతనం కనుక చెల్లించిన పక్షంలో వాళ్ళు కూడా గౌరవప్రదంగా జీవించడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఈ విధంగా Chandrababu naidu గారి ప్రభుత్వం ఈ చొరవ చూపడం జరిగింది. వాస్తవంగా ఈ పాస్టర్లకు ఐదు వేల రూపాయలు వేతనం అనే స్కీమ్ ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేశారు.
ఓకే
ఆయన ఆ స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేసిన తర్వాత జనవరి రెండు వేల ఇరవై ఒకటి క్రిస్మస్ రోజు ఒక్క నెల అంటే ఒకే ఒక నెల ఆ వేతనాన్ని రిలీజ్ చేసి ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు వరకు దాన్ని అసలు పట్టించుకోలేదు. తర్వాత అంటే ఒక్క క్రిస్మస్ రోజు మాత్రమే ఆ ఎవరైతే రిజిస్టర్ చేసుకున్న పాస్టర్లు ఉన్నారో వాళ్ళకి చెల్లించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు వరకు almost one and half year దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా రిజిస్టర్ చేసుకున్న పాస్టర్లకు అందరికీ కాకుండా కొంతమందికి సెలెక్టివ్ గా, అంటే వైసీపీ నాయకుల చేత రికమెండ్ చేయబడ్డ కొంతమంది పాస్టర్లకు మాత్రం అప్పుడొక నెల అప్పుడొక నెల చెల్లిస్తూ వచ్చారు.
అవును
అటువంటి స్థితి నుంచి ఈ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు పెండింగ్ ఉన్న రెండు వేల ఇరవై నాలుగు మే నెల నుంచి ఆల్మోస్ట్ పదకొండు నెలల కాలం పెండింగ్ ఉంటే అందులో ఏడు నెలలకు సంబంధించిన అమౌంట్ ఒకేసారిగా విడుదల చేయడం ద్వారా ఎస్ డెఫినెట్ గా ఇటువంటి క్లిష్టతర పరిస్థితిలో ఆ పాస్టర్లకు కూడా ముప్పై ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ కి జమ కావటం వల్ల నూటికి నూరు రూపాయలు వాళ్ళ కుటుంబ పోషణ నిమిత్తం కూడా కనీసం ఒక నాలుగైదు నెలల పాటు వాళ్ళని వాళ్ళు సర్వైవ్ చేసుకోవడానికి ఈ అమౌంట్ ఉపయోగపడుతుంది.
అవును. So thank you sir, icon politics వచ్చినందుకు.